Jaganmohan Reddy ప్రజలకు అభివాదం చేయడంపై ఏబిఎన్ చర్చలో జర్నలిస్టు వెంకటకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. కారు వద్ద చేయూపడం కూడా తప్పేనా అంటూ నెటిజన్లు వెంకటకృష్ణను నిలదీస్తున్నారు. గతంలో chandrababu naidu, pawan kalyan వంటి tdp కూటమి నాయకులు ఇదే తరహాలో ప్రజలకు అభివాదం చేసినప్పుడు వెంకటకృష్ణ ఎందుకు స్పందించలేదని ప్రశ్నిస్తున్నారు. జగన్ కారు దగ్గర నిలబడి ప్రజలకు అభివాదం చేస్తే తప్పని చెప్పిన వెంకటకృష్ణ గతంలో చంద్రబాబు ఇదే విధంగా ప్రజలకు అభివాదం చేసినప్పుడు, pawan kalyan కారు పైకప్పు ఎక్కి రోడ్డుపై హంగామా చేసినప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఇద్దరికి రెండు రకాల నిబంధనలు ఉంటాయని నిలదీస్తున్నారు. ప్రజాస్వామ్యంలో నాయకులు ప్రజలకు అభివాదం చేయడం సర్వసాధారణం. కారు దగ్గర నిలబడి చేయూపడం కూడా తప్పేనా అని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై వెంకటకృష్ణ చేసిన వ్యాఖ్యలు అర్ధరహితమని అంటున్నారు. abn andhrajyothi మీడియా సంస్థలు tdp కి అనుకూలంగా వ్యవహరిస్తున్నాయని, ప్రతి చిన్న విషయాన్ని కూడా జగన్ కు వ్యతిరేకంగా వక్రీకరిస్తున్నాయని నెటిజన్లు మండిపడుతున్నారు. వెంకటకృష్ణ వ్యాఖ్యలు పక్షపాత వైఖరికి నిదర్శనమని అభిప్రాయపడుతున్నారు. వెంకటకృష్ణ వ్యాఖ్యలపై ఆగ్రహించిన కొందరు నెటిజన్లు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ కి abn andhrajyothi జర్నలిస్టు వెంకటకృష్ణను పంపించాల్సిందే, పిచ్చి బాగా ముదిరింది అంటూ తీవ్ర స్థాయిలో ట్రోల్ చేస్తున్నారు. జగన్ ప్రజలకు అభివాదం చేయడంపై ఇంత చర్చ జరగడం, వెంకటకృష్ణ వంటి సీనియర్ జర్నలిస్టులు దానిని తప్పుపట్టడం వెనుక రాజకీయ ప్రేరేపిత కారణాలు ఉన్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల ఫలితాల అనంతరం వైసీపీ ఓటమికి గల కారణాలను విశ్లేషించే బదులు ఇలాంటి చిన్న చిన్న విషయాలను కూడా పెద్దది చేసి చూపించడం ద్వారా ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం జరుగుతోందని అంటున్నారు.
ఒక మాబ్లో వెళ్తున్నప్పుడు నువ్వేమో వీరుడిలాగా వెహికల్ బయటకు వచ్చి వెహికల్ మూవింగ్లో నువ్వు వెహికల్ ఆపినప్పుడు వెహికల్ ఆగుండగా నువ్వు వెహికల్ దాంట్లోంచి సన్ రూఫ్లోంచి బయటకు వచ్చి చేతులు ఊపినా లేకపోతే విండోలోంచి చేతులు ఊపినా అది వేరు. వెహికల్ మూవింగ్లో నువ్వు ఎలా ఊపుతావు చేతులు?
జగన్మోహన్ రెడ్డి గారు ఆ సైడ్ బోర్డు మీద నిలబడి అభివాదం చేయడమే తప్పు.
వెహికల్ మూవింగ్లో నువ్వు ఎలా ఊపుతావు చేతులు? ఎక్కడైనా ఉందా అది?
అని రాజ్యాంగంలో రాసుందా?
జగన్మోహన్ రెడ్డి గారు షేక్ హ్యాండ్లు ఇస్తున్నారు. ఆ షేక్ హ్యాండ్ కోసమని ప్రజలు ఆయన మీద పడుతున్నారు.
అదొక రకమైన సైకిక్ ఇది కాకపోతే నువ్వు సరైన నాయకుడు అయితే వెహికల్ ఆగి ఉన్నప్పుడు నువ్వు బయటకు వచ్చి చేతులు ఊపాలి. ఇప్పుడు వచ్చిన టాప్ అండ్ వెహికల్స్ అన్నిటికీ సన్ రూఫ్ ఉంటుంది, సన్ రూఫ్లోంచి బయటకి వచ్చి ఊపచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారు షేక్ హ్యాండ్ ఇయ్యబోయిన సమయంలోనే, ఈ తోపులాట్లోనే జనం ఆయన దగ్గరికి వచ్చే ప్రయత్నంలోనే ఈ ఘటన జరిగింది.